ఈ టాపిక్లో స్వతంత్ర సమరయోధులు అలాగే వారికి సంబంధించినటువంటి నినాదాలు ఏంటి అనేది అయితే చూద్దాము. ఇవి డిఎస్సి వారికి యూస్ఫుల్ అండి. డిఎస్సి, ఎస్జిటి ఇలాంటి ఎవరైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వారికి ఉపయోగం. ఆల్రెడీ విద్యా దృక్పథాల గురించి డిఎస్సికి సంబంధించి వీడియోస్ చేస్తూ ఉన్నాను. దానికి సంబంధించిన లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. మ్యాక్సిమం అనాలిసిస్ చేసి టాపిక్ వైజ్గా అయితే బిట్స్ అయితే ఇస్తున్నానండి. ఈజీగా ఉంటుందని యూజ్ అవుతుంది. దయచేసి ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఇంక్విలాబ్ జిందాబాద్ అనేటువంటి నినాదం ఎవరిది అని చెప్పి ఇచ్చారండి. సో ఇది భగత్ సింగ్ది. భగత్ సింగ్ గారు ఇంక్విలాబ్ జిందాబాద్ అనేటువంటి నినాదం అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ మరణించవచ్చు కానీ గాంధీయిజం అనేది బతికే ఉంటుంది అని అన్నది ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి గోకరాజు పట్టాభిరామయ్య. గోకరాజు పట్టాభిరామయ్య గారు చెప్పింది గాంధీజీ మరణించవచ్చు కానీ గాంధీయిజం అనేది బతికే ఉంటుంది అని. నెక్స్ట్ క్వశ్చన్, కులం యొక్క పునాదులపైన జాతి కానీ నీతి కానీ నిర్మించలేము అని అన్నది ఎవరు? సో ఆన్సర్ వచ్చేసరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బిఆర్ అంబేద్కర్ గారి గురించి కులం యొక్క పునాదులపైన నీతి కానీ జాతి కానీ నిర్మించలేము అని అన్నారు. బిట్టు ఇంపార్టెంట్ బిట్ ఏంటండి, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చినటువంటి పేపర్స్ నుంచి తీసినటువంటి అనాలిసిస్ చేసిన క్వశ్చన్స్ ఇవి. సో మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు అని అన్నది ఎవరు? సో ఆన్సర్ వచ్చేసరికి జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ గారి ఒక స్టేట్మెంట్ ఏంటి అంటే ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు. నెక్స్ట్ క్వశ్చన్, అరామ్ హరామ్ హై అన్నది ఎవరు? అరామ్ హరామ్ హై అన్నది కూడా జవహర్లాల్ నెహ్రూ గారేనండి. నెక్స్ట్ క్వశ్చన్, అరామ్ హరామ్ హై తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది అని అన్నది ఎవరు? సో ఈ స్టేట్మెంట్ ఇచ్చింది మహాత్మా గాంధీ గారు. సంస్కారం లేని చదువు అనేది వాసన లేని పువ్వు వంటిది అని చెప్పి చెప్పింది మహాత్మా గాంధీ గారు. క్వశ్చన్, భారతదేశం భారతీయుల కొరకే అని అన్నది ఎవరు? సో ఆన్సర్ వచ్చేసరికి భగత్ సింగ్ అండి. భగత్ సింగ్ నినాదం ఇంకొకటి, భారతదేశం భారతీయుల కొరకే అని అనడం అనమాట. నెక్స్ట్, అసాధ్యం అనేటువంటి పదము ఎవరికి కనిపిస్తుంది అంటే మూర్ఖులకి లేదా నిఘంటువులో మాత్రమే కనిపిస్తుంది అని అన్నది ఎవరు అని చెప్పి ఇచ్చారు. So Napoleon Bonaparte. Napoleon Bonaparte చెప్పారు అసాధ్యము అనేటువంటి పదం అనేది మనకి నిఘంటువులో మాత్రమే కనిపిస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, బుల్లెట్ కంటే బ్యాలెట్ శక్తివంతమైనది అని అన్నది ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి Abraham Lincoln. Abraham Lincoln statement bullet కంటే బ్యాలెట్ శక్తివంతమైనది అని చెప్పి చెప్పడం. క్వశ్చన్, వేదాలకు తరలిపోండి అని అన్న నినాదం ఇచ్చింది ఎవరు? వేదాలకు తరలిపోండి అని నినాదం ఇచ్చింది ఎవరు అంటే స్వామి దయానంద సరస్వతి. నెక్స్ట్ క్వశ్చన్, జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అని అన్నది ఎవరు? సో ఆన్సర్ వచ్చేసరికి అటల్ బిహారీ వాజ్పేయి. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అని అన్నది ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి. నెక్స్ట్ క్వశ్చన్, నాకు రక్తాన్ని ఇవ్వండి స్వతంత్రాన్ని ఇస్తాను మీకు అని అన్నది ఎవరు అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్.
క్వశ్చన్, చిన్న లక్ష్యం ఒక నేరం, గొప్ప కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని అన్నది ఎవరు? సో ఆన్సర్ వచ్చేసరికి అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం గారు ఎప్పుడు కూడా కలలు కనండి, వాటిని నిజం చేయండి అంటారు కదా, అదే ఇక్కడ చిన్న లక్ష్యం ఒక నేరం, గొప్ప కలలు కనండి, వాటిని సాకారం చేయండి అని చెప్పింది ఎవరు అంటే Abdul Kalam. Next do or die అనే నినాదం ఇచ్చింది ఎవరు అంటే మహాత్మా గాంధీ. బికారీ హఠావో అనేటువంటి నినాదం ఇచ్చింది ఎవరు అంటే రాజీవ్ గాంధీ. బికారీ హఠావో నినాదం ఇచ్చింది రాజీవ్ గాంధీ. కోసం గరీబీ గలావో అనేటువంటి నినాదం ఇచ్చింది ఎవరు? మహాత్మా గాంధీ. నెక్స్ట్ దేశ్ బచావో దేశ్ బనావో అనేటువంటి నినాదాన్ని ఇచ్చింది ఎవరు అంటే పివి నరసింహారావు గారు. దేశ్ బచావో దేశ్ బనావో అన్నది పివి నరసింహారావు గారు. అలాగే నెక్స్ట్ జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇచ్చింది ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఇందాక ఒకటి వచ్చిందండి మనకి జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అనే నినాదం ఒకటి. అలాగే ఇప్పుడు ఇక్కడ మేము జై విజ్ఞాన్ కాకుండా జై జవాన్ జై కిసాన్ అనే నినాదం అయితే ఇచ్చారు. సో జై జవాన్ జై కిసాన్ అని అన్నది ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. సో గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ స్వతంత్ర సమరయోధులు వారి యొక్క నినాదాలు అనమాట. సో ఇవి జీకేకి సంబంధించి ఇవి ఇంపార్టెంట్ బిట్స్ రావచ్చు కంపల్సరీగా. ఆల్రెడీ నేను అనాలిసిస్ చేసి పెట్టిన బిట్స్ అనమాట ఇవి. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిన పేపర్స్లో ఉన్నవే బిట్స్ ఇవి. సో ఫాలో అవ్వండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, వేరే వారికి యూజ్ అవుతుంది. సూర్యుడికి గల దూరం ఎంత, భూమికి సూర్యుడికి మధ్య ఉన్న దూరం ఎంత అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒక ఖగోళ యూనిట్. ఒక ఖగోళ యూనిట్ అనేది భూమికి సూర్యుడికి మధ్య ఉన్నటువంటి దూరం అని చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, మనం ఏ నక్షత్ర కూటమికి చెందిన వారం? పాలపుంత నక్షత్ర కూటమికి మనం చెందిన వారం అండి. ఏ నక్షత్ర కూటమి అంటే గుర్తుపెట్టుకోండి పాలపుంత. కాస్మాలజీ అంటే ఏమిటి లేదా కాస్మాలజీ అని దేన్ని అంటారు? సో విశ్వం యొక్క అధ్యయనం గురించి, విశ్వాన్ని గురించి అధ్యయనం చేసేదాన్ని గురించి, అంటే విశ్వం ఉత్పత్తి గురించి మొత్తం అంతా అధ్యయనం చేసేదాన్ని కాస్మాలజీ అని అంటారు. ఇంపార్టెంట్ బిట్స్ అండి, చూస్తూ ఉండండి. నెక్స్ట్ క్వశ్చన్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సాధారణ నక్షత్ర జీవితకాలం ఎంత అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి 25 బిలియన్ సంవత్సరాలు. గుర్తుపెట్టుకోండి, సాధారణ నక్షత్ర జీవితకాలం 25 బిలియన్ సంవత్సరాలు. తక్కువ వ్యాస పరిమాణం గల గ్రహం ఏది అంటే బుధగ్రహం. బుధుడు అన్నిటికన్నా తక్కువ వ్యాస పరిమాణం కలిగి ఉంటుంది. అలాగే సౌర కుటుంబంలో జ్వాలాపూరితమైనటువంటి భూమిని పోలి ఉండే గ్రహం ఏది అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసరికి శుక్రుడు. శుక్రుడు భూమిని పోలి ఉండి జ్వాలాపూరితంగా ఉంటుందన్నమాట. అక్కడ అతి పెద్ద పరిమాణం గల గ్రహం ఏది అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసరికి గురుడు. గుర్తుపెట్టుకోండి, అతి తక్కువ వ్యాస పరిమాణం కలిగిందేమో బుధుడు, అతి పెద్ద పరిమాణం కలిగింది గ్రహం ఏది అంటే గురుడు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్ అండి. ఈ నగరంలో సూర్యకిరణాలు నిట్ట నిలువుగా భూమికి తాకవు అన్నాడు. ఏ నగరంలో? ఢిల్లీ. ఢిల్లీలో సూర్యకిరణాలు నిట్ట నిలువుగా భూమికి అయితే తాకవు. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే సౌర కుటుంబంలో అన్నిటికన్నా వెలుపల మండలంలో ఉన్న గ్రహం ఏది అని చెప్పి ఇచ్చాడు. నెప్ట్యూన్ అండి. నెప్ట్యూను సౌర కుటుంబంలో అన్నిటికన్నా వెలుపల ఉండేటువంటి గ్రహం.
ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే సూర్యుని చుట్టూ తిరగటానికి ప్లూటోకి ఎంత సమయం పడుతుంది? ఆన్సర్ వచ్చేసరికి 248 సంవత్సరాలు. 248 సంవత్సరాలు ప్లూటో గ్రహానికి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టేటువంటి సమయం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే అతి ప్రకాశవంతమైన గ్రహం ఏది? ఆన్సర్ వచ్చేసరికి శుక్రుడు. శుక్రుడు గురించి ఇందాక ఒక క్వశ్చన్ ఇచ్చాను, భూమిని పోలి ఉంటుంది, జ్వాలాపూరితమైన భూమి, అది ఏంటి అని, అది వచ్చేసరికి శుక్రుడు అని చెప్పాను. సేమ్ ఆన్సర్ శుక్రుడు. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే సూర్యుని చుట్టూ పరిభ్రమణం చేయటానికి ఎక్కువ సమయం తీసుకునేటువంటి గ్రహం ఏది అని చెప్పి ఇచ్చాడు. ఆన్సర్ వచ్చేసరికి నెప్ట్యూన్. అలాగే సౌర వ్యవస్థలో సౌర అన్నింటికన్నా వెలుపల ఉండేటువంటి మండలంలో ఉన్న గ్రహం ఏది అంటే కూడా నెప్ట్యూన్ అని ఆన్సర్ అనమాట. సో ఇంతకుముందు ఈ క్వశ్చన్ చెప్పాను, సో అందుకని రిపీట్ చేశాను. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే అత్యంత వేడి అయినటువంటి గ్రహం ఏది అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసరికి వీనస్. అత్యంత వేడి అయిన గ్రహం ఏది అంటే వీనస్. ఎక్కువ ఉపగ్రహాలు కలిగిన గ్రహం ఏది అని ఇచ్చాడు. ఆన్సర్ వచ్చేసరికి గురుడు. నెక్స్ట్ క్వశ్చన్ ఎక్కువ ఉపగ్రహాలు కలిగిన గ్రహం ఏది అంటే గురుడు. నెక్స్ట్ క్వశ్చన్ సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం ఏది అంటే జూపిటర్ అండి ఆన్సర్. సూర్యునికి చాలా దూరంలో ఉన్నటువంటి గ్రహం ఏది అంటే నెప్ట్యూన్. లాస్ట్ క్వశ్చన్ సూర్యునికి చాలా దూరంలో ఉన్న గ్రహం ఏది అంటే నెప్ట్యూన్. సో ఇప్పటి వరకు నేను అన్నీ చెప్పాను, ఈ జీకేకి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా. ఇంకా చాలా ఉన్నాయి, ప్రజెంట్ ఇవైతే చెప్పాను. ఎవరికైనా యూజ్ అవుతాయేమో షేర్ చేయండి, యూజ్ అవుతాయి.